హాయ్ అండి, నమస్తే. ఈరోజు వీడియోలో పిల్లలకి ఎంతో ఇష్టమైన మ్యాంగో జెల్లీ స్వీట్ రెసిపీ చూపించబోతున్నానండి. మనం పిల్లలకి కొంచెం డిఫరెంట్గా చేసి పెట్టాలనిపించినప్పుడు ఈ విధంగా మ్యాంగో జెల్లీని చేసి పెట్టేయచ్చు. మనకి సమ్మర్లో మ్యాంగోస్ ఎక్కువగా ఉంటాయి కాబట్టి ఈ విధంగా ట్రై చేసి చూడండి. మనకు ఈ మ్యాంగో జెల్లీని నోట్లో వేసుకుంటే కరిగిపోతుంది, అంత టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు దీన్ని ఎలా చేయాలో చూద్దాం. ముందుగా దీనికోసం రెండు పచ్చి మామిడికాయలను తీసుకొని ఈ విధంగా చెక్కు తీసుకోవాలి. చెక్కు తీసుకున్న తర్వాత వీటిని ముక్కలుగా కట్ చేసుకొని మనం మిక్సీ జార్లో వేసుకోండి. ఇప్పుడు కట్ చేసుకున్న ముక్కలన్నీ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ని పోసి మళ్ళీ ఒకసారి మెత్తగా మిక్సీ పట్టుకోండి. పేస్ట్ అనేది మెత్తగా ప్యూరీగా ఉండాలి. ఇప్పుడు ఈ విధంగా మిక్సీ పట్టుకున్న దాన్ని ఇప్పుడు మనం ఒక ప్యాన్లో వేసుకొని ఇందులో ఒక హాఫ్ కప్పు షుగర్ని యాడ్ చేయాలి. ఈ షుగర్ని కలుపుకోవాలి. ఇలా ఈ షుగర్ కరిగేంత వరకు కలుపుకోండి. ఇప్పుడు ఈ షుగర్ కరిగిపోయిన తర్వాత ఇందులో పావు స్పూన్ బ్లాక్ సాల్ట్, కొంచెం ఫుడ్ కలర్ని వేసి కలుపుకోండి. ఫుడ్ కలర్ని చాయిస్ అండి, వేసుకుంటే కలర్ఫుల్గా ఉంటుంది, పిల్లలు కూడా ఇష్టంగా తినేస్తారు. ఈ విధంగా కలుపుకున్న తర్వాత దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు మళ్ళీ ఇంకొక బౌల్లో ఒక టూ స్పూన్స్ కార్న్ఫ్లోర్ని వేసి కొన్ని వాటర్ని యాడ్ చేసి కలుపుకోవాలి. ఇలా వాటర్ పోసి మనం ఉండలేకుండా దీన్ని కలుపుకోవాలి. ఇలా కలుపుకొని ఇప్పుడు దీన్ని పక్కకు పెట్టుకోండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని మనం ఇంతకుముందు కలిపి పెట్టుకున్న ప్యాన్ని పెట్టుకొని దీన్ని స్టవ్ని స్లిమ్ టు మీడియంకి పెట్టుకుంటూ కలుపుకుంటూ ఉండాలి. దీన్ని ఉడికేంత వరకు ఇలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా మనం కలుపుకుంటూ ఉంటే ఇది చిక్కబడిపోతుంది. ఒక నాలుగైదు నిమిషాల్లో ఇది ఉడికిపోతుంది. ఈ విధంగా కలుపుకుంటూ ఉంటే ఒక నాలుగు ఐదు నిమిషాల్లో ఇది చిక్కబడిపోతుంది. ఈ విధంగా మనం ఉడికించుకున్నాక మనం ఇందులో కార్న్ఫ్లోర్ని యాడ్ చేయాలి. మనం ఇంతకుముందు కలిపెట్టుకున్న కార్న్ఫ్లోర్ మిశ్రమాన్ని స్టవ్ స్లిమ్లో పెట్టుకొని దీన్ని యాడ్ చేసుకుంటూ కలుపుకోండి. కార్న్ఫ్లోర్ వేసిన తర్వాత ఆపకుండా కలుపుతూనే ఉండండి, ఉండలు ఉండలుగా కడుతుంది. ఈ విధంగా కలుపుతూ ఉంటే ఇది చిక్కబడిపోతుంది. ఒక రెండు మూడు నిమిషాల్లో మనకు ఇది చిక్కబడిపోతుంది.
ఇలా కలుపుతూ ఉంటేనే ఇది చిక్కబడిపోతుంది. ఈ విధంగా చిక్కబడ్డ తర్వాత స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఈ విధంగా ఉన్నప్పుడే మీరు స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లార్చుకోండి. మళ్ళీ చిక్కబడ్డాక ఇంకా చిక్కగా అయిపోతుంది. ఇప్పుడు రెండు మూడు నిమిషాల పాటు దీన్ని పక్కకు పెట్టుకొని చల్లారాక ఇందులో మనం వేయడానికి గ్లాసులకి కొంచెం ఆయిల్ అనేది అప్లై చేయాలి. ఇలా గ్లాసులన్నింటికి ఆయిల్ అప్లై చేసిన తర్వాత మనం ఒక్కొక్క గ్లాస్లో ఒక స్పూన్తో ఈ జెల్లీని అనేది దీంట్లో వేసుకోవాలి. మనకు ఈ జెల్లీ స్వీట్ అనేది చాలా ఈజీగా అయిపోతుంది. పిల్లలకి ఈజీగా చేసి పెట్టేయచ్చు. ఎప్పుడంటే అప్పుడు వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఎండాకాలంలో ఎక్కువగా ఇంట్లోనే ఉంటారు కాబట్టి ఏదో ఒక స్వీట్ రెసిపీ చేయాలనిపించినప్పుడు ఈ విధంగా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇలా గ్లాసులు అన్నింటిలో పెట్టుకున్న తర్వాత మనం దీన్ని ఒక గంట పాటు డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకొని తీసుకోండి. ఇప్పుడు ఫ్రిడ్జ్లో నుంచి తీసిన తర్వాత ఈ విధంగా చేతికి అనేది అంటుకోదు, మనకు కొంచెం గట్టిగా అయిపోతుంది. ఈ విధంగా జెల్లీని అనేది కొంచెం విడదీయాలి, మనం గ్లాస్కి అంటుకొని పోతుంది. ఈ విధంగా విడదీస్తే మీకు ఈజీగా వస్తుంది. ఇలా బోర్లించి పెట్టండి. కొంచెం ఇట్లా ప్రెస్ చేస్తే మీకు ఈజీగా మనకు జెల్లీ స్వీట్ రెసిపీ అనేది తయారైపోతుంది. మీరు జెల్లీని తీసేటప్పుడు కొంచెం నిదానంగానే తీయండి, హడావిడిగా తీస్తే మాత్రం సరిగా రాదు. ఈ విధంగా చాక్తో కూడా మీరు ఈ విధంగా అనుకొని జెల్లీని అనేది తీయచ్చు. చూసారు కదా మ్యాంగో స్వీట్ జెల్లీ ఏ విధంగా తయారైపోయిందో. దీన్ని మీరు ఫ్రిడ్జ్లో పెట్టుకొని ఒక రెండు మూడు రోజుల వరకు దీన్ని పిల్లలకు ఇవ్వచ్చు. ఇప్పుడు మనం దీన్ని ముక్కలుగా కట్ చేసుకోవాలి. కట్ చేసుకునేటప్పుడు కూడా కొంచెం స్లోగా కట్ చేసుకోండి, మీకు పీసులుగా విడిపోతాయి. ఇలా కట్ చేసుకున్న తర్వాత మనం కోకోనట్ పౌడర్లో మనం ఒక్కొక్కటి మనం కోకోనట్ పౌడర్ని చల్లుకొని మనం పక్కకు పెట్టుకోవాలి. మన ఛానల్లో పచ్చి మ్యాంగోస్తో స్వీట్ రెసిపీస్ అనేది చాలా ఉన్నాయి. మ్యాంగో స్వీట్ పచ్చడి, మ్యాంగో హల్వా ఇలాంటివి ఉన్నాయి. మీరు మన ఛానల్కి వెళ్ళి తప్పకుండా చూడండి. ఈ విధంగా చేసుకున్న తర్వాత మీరు సర్వ్ చేసుకొని తింటే ఎంతో టేస్టీగా ఉండే మ్యాంగో జెల్లీ అనేది రెడీ అయిపోతుంది. ఈ మ్యాంగో జెల్లీ స్వీట్ రెసిపీ మీరు కట్ చేసుకొని కూడా అవసరం లేదండి, ఈ విధంగా కూడా తినేయచ్చు. చాలా చాలా బాగుంటుంది. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి రెసిపీస్ కొరకు మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి.